చేరి వచ్చిన సంఘమునకు చేరి వచ్చిన సంఘము, పరిశుద్ధులు, విశ్వాసులు, దైవ సేవకులు, బంధువులు, దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, స్నేహితులు, వీళ్ళందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనములు చెల్లిస్తున్నాను. ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాకు నాకు అన్నీ తానే చూసుకుండే మా అమ్మ దూరమైనారు. ఆ గాయం ఉండగానే నిన్నటి దినమున మా నాన్న కూడా దేవుని దగ్గర వెళ్ళిపోవడము, మా నుండి దూరం కావడము కొంత బాధ కలిగించినప్పటికీ వారు ఇరువురు ప్రభు దగ్గర ఉన్నారు, ప్రభుతో ఉన్నారు, ప్రభు సన్నిధిలో ఉన్నారు అన్న ఆ సంతోషము కొంత బాధను, కొంత దుఃఖాన్ని తీసివేసేదిగా ఉంది. మా నాన్న విషయంలో ఎంతోమంది తను కలిగి ఉన్న సుగుణాలన్నింటినీ, మంచి లక్షణాలు ఏమైతే ఉన్నాయో, వేటినైతే మీరు చూశారో, వేటినైతే మీరు అనుభవించారో వాటన్నిటినీ మీరు చెప్పగలిగినారు. మా నాన్న విషయంలో దేవుని ప్రణాళిక ఉంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎక్కడో పర్లపాడు గ్రామంలో ఎస్ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత మా నాన్న, మా చిన్నాన్న సామెలి చిన్నాన్న వీళ్ళిద్దరూ ఎయిర్ ఫోర్స్కు సెలెక్ట్ కావడము, తద్వారా ఎయిర్ ఫోర్స్లో అక్కడ అనారోగ్య పరిస్థితులలో హాస్పిటల్లో అడ్మిట్ కావడము, చిలక నెహెమ్యా గారు అక్కడ కూడా మిలిటరీలో ఉండి ఎయిర్ ఫోర్స్లో ఈ మధ్య తెలుసుకున్నాను, తాను కూడా ఒక ఎయిర్ ఫోర్సులో పనిచేసిన వ్యక్తి. తాను సువార్త ప్రకటించడము, ఆ సువార్త ద్వారా మా నాన్న హృదయం తెరవడము, తాను దేవునికి లోబడము, తన హృదయాన్ని దేవునికి అప్పగించడం ద్వారా తాను ప్రభువుకు దాసుడుగా మారినాడు. ఎంత టర్నింగ్ అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు మా నాన్న విషయంలో రక్షణ తీర్మానం తీసుకున్నప్పటి నుండి నాకు ఊహ తెలిసి ఇప్పటి వరకు మా నాన్న విషయంలో నేను చెప్పగలిగిన సాక్ష్యం ఏంటంటే, దేవుని వాక్యానికి చాలా ప్రాధాన్యత ఇచ్చినాడు. మీరు గమనించింటారు, మందిరానికి వచ్చేటప్పుడు బైబిల్ ఎట్లా తీసుకొని వస్తాడో ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా బైబిల్ ఉంటుంది, పరిచర్యకు పోయినప్పుడు బైబిల్ ఉంటుంది. ఆఫీస్కు బైబిల్ లేకుండా నాకు తెలిసి ఇంతవరకు మిస్ కాలేదు. నా కాస్తో కూస్తో టెలిఫోన్ డిపార్ట్మెంట్లో నేను ఎప్పుడన్నా క్యారియర్ మిస్ అయితే శంకరాపురం బిఎస్ఎన్ఎల్ ఆఫీసు బ్రాంచ్ ఆఫీసులో పనిచేసేటప్పుడు పొరపాటున ఎప్పుడన్నా క్యారియర్ తీసుకోలేకపోతే నేను సైకిల్లో క్యారియర్ తీసుకుపోయేవాడిని భోజనము. అక్కడ నన్ను పలికిరిచ్చే డిపార్ట్మెంట్లో వాళ్ళు మీరు ఎవరు బాబు అంటే పలానా డేవిడ్ వాళ్ళ కుమారుని అంటే మా నాన్నను బట్టి నన్ను గౌరవించేవాళ్ళు. ఇక్కడ కూడా అంతే, కాస్త కూస్త గౌరవం ఉంది అంటే కేవలం మా నాయనను బట్టి, మా నాయన నడిచిన నడతను బట్టి, మా నాయన వెళ్ళిన మార్గాన్ని బట్టి ఆ గౌరవం నాకు కూడా చూపించేవాళ్ళు. మా నాయన అమాయకుడు, వాస్తవం చెప్పాలంటే సైకిల్ రాదు, టూ వీలర్ రాదు, బిఎస్ఎన్ఎల్లో పనిచేసినా కూడా సెల్ ఫోన్ ఆపరేషన్ తెలియదు. ఇంతవరకు సెల్ ఫోను వాడకమే తెలియదు. సెల్ ఫోన్లో ఒక ఐదు నిమిషాలు గడిపింది లేదు. ఎప్పుడన్నా ఈ చివరి దినాలలో వాక్యం మిస్ అయినప్పుడు ఆన్లైన్లో, అది కూడా వేరే వాళ్ళు పెడితే, నేను కానీ మా అమ్మ కానీ ఎవరైనా ఆన్లైన్లో చూపిస్తేనే ఆన్లైన్లో వాక్యం వినేవాడు. కానీ సెల్ ఫోన్ గురించిన ఆపరేషన్ కానీ సెల్ ఫోన్ గురించిన ఏం లేదు. ఆ పాత తరంలో సంబంధించిన వ్యక్తి అమాయకుడు, లోక జ్ఞానం లేదు, టాకెటివ్గా మాట్లాడేది తెలియదు, ముందు ఒక మాట వెనుక ఒక మాట, మనుషుల దగ్గర ఒక మాట, మనుషులు లేనప్పుడు ఒక మాట మాట్లాడే వ్యక్తి అసలు కానే కాదు.
చివరి దినాలలో ఇంటి నుండి ఇంకా మిలిటరీ హాస్పిటల్కు, తిరుపతికి హాస్పిటల్కి తీసుకెళ్ళాలా. తిరుపతి హాస్పిటల్కి తీసుకేటప్పుడు ఇంట్లో అందరం ఉన్నాం. మా నాన్న ఏమన్నాడంటే, ఒక్కసారి షేక్ హ్యాండ్ ఇచ్చి, బాబు ఇక్కడ నీతో మాట్లాడలేకపోవచ్చు అన్నాడు. నాకు అప్పుడు అది అర్థం కాలేదు. కానీ దాని తర్వాత ఆయన వెంటిలేషన్కి వెళ్ళడము, ఏం మాట్లాడలేకపోవడము, చివరికి ఆయన ప్రభు దగ్గరికి పోవడం జరిగింది. మనవరాలను ఇద్దరిని పిలిచినాడు. అఫియాను రోడాను చాలా ఆప్యాయంగా పిలిచి వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళకి చెప్పిన మాటలు ఏంటంటే ఒకటే ఒక మాట, అఫియా నీ మొదటి ప్రిఫరెన్స్ ప్రార్థన, రెండవ ప్రిఫరెన్సు చదువు. ఇక్కడ ఉన్నారు ఇద్దరు సజీవ సాక్ష్యం. రోడాను కూడా పిలిచినాడు, చిన్న పాప, రోడా నీ మొట్టమొదటి ప్రిఫరెన్సు ప్రార్థన, రెండవ ప్రిఫరెన్సు చదువు. ఈ రెండు మాటలే చెప్పినాడు. హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో మా నాన్నకు యాభై సంవత్సరాల క్రితమే ఒకే ఒక లంగ్ ఉంది, సింగిల్ లంగ్. ఆ ఉన్న ఒక్క ఊపిరితిత్తుతోనే యాభై సంవత్సరాల పైచిలుకు గడిపినాడు. ఏనాడు నొప్పి ఉందని కానీ, బాధ ఉందని కానీ బాధపడుతూ నాకు ఆరోగ్యం బాగాలేదని మందిరాన్ని గేరుకొట్టిన దాఖలాలు అయితే నాకు కనపడలేదు. ఒక్క ఊపిరితిత్తుతోనే తన జీవితాన్ని గడిపినాడు. ఆ ఉన్న ఒక ఊపిరితిత్తి, ఆ సింగిల్ లంగ్ డ్యామేజ్ కావడము, ఇన్ఫెక్షన్ రావడము, పలుసార్లు హాస్పిటల్ అడ్మిట్ కావడము, వెంటిలేషన్ మీద వెంటిలేషను, టెస్టుల మీద టెస్టులు, రకరకాలైన పరీక్షలు, ప్రయోగాలు ఎన్నో చేసిన ఆయన పాపం చాలా నిరాడంబరంగా, సౌమ్యంగా, నెమ్మదిగా ఉండినాడు. ఏ రోజు కానీ నాకు నొప్పి ఉందని కానీ, బాధ ఉందని కానీ, ఈ శ్రమ ఎందుకు వచ్చిందని కానీ, ఈ పరీక్ష ఎందుకు వచ్చిందని కానీ ఏ రోజు ఒక్కరోజు కూడా నేను అడగలేదు. చివరి దినాల్లో నేను దగ్గర ఉన్నాను హాస్పిటల్లో, ఏ రోజు పిలిచి నాకు ఇలాంటి శ్రమ వచ్చిందని ఏ రోజు చెప్పలేదు. ఆయన ఎప్పుడూ ప్రభువునందు ఆనందించేవాడు. ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, మా అమ్మ భౌతిక దేహం అవతల రూమ్లో ఉంది, ఇవతల రూమ్లో మా నాన్న ఉన్నాడు. అప్పటికి మా నాన్నకి చెప్పినారు ఇట్లా ప్రభు మహిమలకి పిలువబడినారు అని. వచ్చి చూసినాడు. దాని తర్వాత తన రూమ్లో తను కూర్చొని వాచ్మెన్ గారు రాసిన ట్వెల్వ్ బాస్కెట్స్ ఫుల్ అనే పుస్తకాన్ని చదువుకుంటూ కూర్చున్నాడు. ప్రభు పట్ల తనకు ఎంత ధైర్యం అంటే, మేమ్మ ప్రభు దగ్గరికి వెళ్ళింది, ప్రభుతో ఉంది, మనం అలాగే ఉండాలని ఒక ధైర్యం. తన ధైర్యాన్ని ఎప్పుడు విలువలే. తిరుపతిలో హాస్పిటల్లో అడ్మిట్ చేయబడినప్పుడు పరిస్థితి బాగలేదు, వెంటిలేషను కనెక్షన్ చేయాలన్నారు, సిపిఆర్ చేసినారు. సిపిఆర్ అప్పటికి గుండె సంబంధమైన సమస్య వలన గుండె ఫ్లో తగ్గింది. గుండె ఫ్లో తగ్గిన తర్వాత బీపీ డౌన్ అయింది. వెంటనే డాక్టర్లు అందరూ సిపిఆర్ చేసి మళ్ళా రెస్టోర్ చేసినారు. రెస్టోర్ చేసిన తర్వాత తప్పనిసరిగా ఇంకా వెంటిలేషన్ కనెక్షన్ ఇవ్వాల్సిందే, వేరే మార్గం లేదు అని చెప్పినారు. దాన్ని కూడా ఒప్పుకున్నాము. అన్నిటినీ ఓర్చుకున్నాడు పాపం. ఎన్నోసార్లు బ్రోంకోస్కోపీ అని ఎన్ని టెస్టులు జరిగినాయో ప్రతిసారి ఏబీజీ అనే ఒక టెస్ట్ చేస్తే ఆ ఏబీజీ టెస్టు సూది నిలువుగా గుచ్చుతారు. అది ఎంత నొప్పి ఉంటుందంటే ఆ గుచ్చే సిస్టరే చెప్తుంది, ఇది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది ఈ ఏబీజీ టెస్ట్లో ఆ బ్లడ్ తీసేటప్పుడు. ఇప్పటికి ఎన్నిసార్లు చేసినారో ఏబీజీ టెస్ట్ తెలియదు. ఉదయము మధ్యాహ్నం సాయంత్రము, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎన్నోసార్లు అయినా వాటన్నింటినీ భరించినాడు. ఈరోజు కూడా తృణీకరించినట్లు కానీ, సనిగినట్లు కానీ, గొనిగినట్లు కానీ నేను ఎప్పుడూ ఇంతవరకు గమనించలేదు. చివరిగా ఆయన తాను ఈ లోకాన్ని వదిలేసి నిత్యమైన స్వాస్థ్యాన్ని ప్రభు దగ్గరికి వెళ్ళినాడు. మాకు తండ్రి లేదు, తల్లి లేదు అనే లోటు ఉంది. కానీ ప్రభువే ఒక వాక్యం చదువుతాను. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం కీర్తనలు ముప్పై రెండు ఏడు నేను చదువుతాను వినండి. నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. కాబట్టి మా దాగుచోటు, మాకు ఆధారము, మాకు సమస్తము. ఇప్పటి వరకు కృప చూపించి, కరుణించి, రక్షించి, కాపాడి, సంరక్షించి, పోషించి ఈ లోకయాత్రలో పిల్లలుగా మాకు అన్నీ తానే చూసుకున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఎప్పటికీ మమ్మల్ని విడవడు. ఆయన కృప ఏమాత్రం తక్కువ చేయడు. వీళ్ళ విషయంలో, తల్లిదండ్రుల విషయంలో ఆయన ఏమాత్రం అన్యాయం చేయలేదు, ఆయన ఏ పొరపాటు చేయలేదు. తాను సంకల్పించినాడు, తన దగ్గర ఉండాలని ఆశించినాడు. ఈ లోకంలో వారు ఈ లోకంలో ఉన్నంత వరకు వారిని ప్రభు కాపాడినాడు. ఆ సింగల్ లంగ్ ఉండినప్పటికీ ఎన్నోసార్లు హాస్పిటల్కి పోయినాం. హాస్పిటల్కి పోవడానికి ఈసీహెచ్ఎస్ మిలిటరీ కార్డే మనకు ఉపయోగపడింది. మా సీట్లకు ఈ ఈసీ మిలిటరీ కార్డే ఉపయోగపడింది. దేవుని ప్రణాళిక అది. ఎప్పుడో పర్లపాడు గ్రామంలో తాను ఎస్ఎస్సి చదివిన తర్వాత తాను మిలిటరీలో చేరాలని, మిలిటరీలో చేరిన తర్వాత ఇలాంటి ఇబ్బందులు వస్తాయని, ఆ ఇబ్బందులకు అన్నిటికీ మెడికల్గా ఈ ఈసీహెచ్ఎస్ కార్డు పని పనికొస్తుందని దేవుడు ప్రణాళిక ఏమో తెలియదు, కానీ ఆ ఆ ప్రణాళిక ప్రకారము దేవుడు తాను తీసుకెళ్ళినాడు, అన్ని విషయాల్లో సహాయపడినాడు. కాబట్టి చివరిగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, సర్వశక్తిమంతుడైన దేవుడు మా నాన్న విషయంలో, మా అమ్మ విషయంలో ఇంతవరకు సహాయపడినాడు, ఏ తక్కువ చేయలేదు, ఆయన న్యాయమే చేసినాడు. ఇకను మమ్మల్ని, మా కుటుంబాన్ని ఆయన తన కృపచేత ఇంకా ఆశీర్వదించగలడు. ఈ సాక్ష్యమును దీవించునుగా.